బీజేపీకి తెలుగుదేశం పార్టీకి మధ్యలో మళ్ళీ పొత్తు కుదరాలి అని ప్రయత్నించిన వెనుక, ఆ ప్రతిపాదన రావడం వెనుక ముఖ్యమంత్రి జగన్ ఉన్నాడని నేను నిన్న చెప్పాను. నేను అది నేను చెప్పడం లేదు, ఒక సీనియర్ తెలుగుదేశం నాయకుడు బీజేపీ వాళ్ళు చెప్పారని చెప్పారని నేను చెప్పాను. దీని మీద అనేక మంది అనేక మాట్లాడారు, కొంతమంది అనేక మంది కాదు, కానీ నాకేం పెద్ద బాధ లేదు. ఎందుకంటే రెండు రకాలు, నేను నా అభిప్రాయాలు కొన్నిసార్లు చెప్తాను, కొన్నిసార్లు సమాచారం చెప్తాను, వాటి మధ్య వైరుధ్యాలు చెప్తాను. అంతేగాని ప్రతిసారి నేనేదో బీజేపీకి వ్యతిరేకంగా ఇంకొకరికి నేను చెప్పను. ఉన్న విషయంలో నుంచి మనం ఏం తెలుసుకోవాలి, ఎందుకు జరిగింది అది నేను చెప్తాను. ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య పొత్తులో వెనకున్న ఒక డ్రామా గురించి నేను ప్రస్తావించాను. అది ఖచ్చితంగా అధికారంగా అధికారికంగా పార్టీల నాయకులు చెప్పింది, అది నేను చెప్పాను. అందులో ఉంది నేను చెప్పిన దాంట్లో వినే ఓపిక ఉండదు కదా మన వాళ్ళకు. దాని కంటిన్యూషన్గా నేను ఈరోజు ఇంకోటి చెప్తాను. నిన్న బీజేపీ నాయకులు చెప్పారని సీనియర్ తెలుగుదేశం నాయకుడు చెప్పింది నేను చెప్పాను, చెప్ విషయం జగన్ గురించి. కానీ ఈరోజు బీజేపీలో ఆఫీస్ బేరర్గా ఉన్న వ్యక్తి చెప్తూ ఉన్నాడు, లేదు తెలుగుదేశం కావాలని ప్రచారం చేస్తూ ఉంది, మేము ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు అని చెప్తున్నారు. ఇదంతా కూడా కావు, తమకు మా అండగా ఉండాలి, ముందే ఒక మైండ్ గేమ్ ఆడుతున్నారు తప్ప మేము ఇంకా నిర్ణయానికి రాలేదు. అసలు రారా అంటే అతనేం చెప్పలేకపోతున్నాడు. ఓ రాస్తే రావచ్చు, కానీ మా అధిష్టానం మటుకు ఎందుకు ఒకటి రెండు సీట్ల కోసం ఎవరైనా మనల్ని బలపరుస్తారు కదా అన్న వైఖరిలో వాళ్ళు ఉన్నారు. కానీ టీడీపీ వదిలిపెట్టట్లేదు. టీడీపీలో ఉన్న బీజేపీ నాయకులే దీనికోసం, సరే బీజేపీలో చేరిన మాజీ టీడీపీ నాయకులు దీనికోసం ఒత్తిడి ఎక్కువ చేస్తున్నారు. ఇది ఆ బీజేపీ కీలక నేత చెప్తున్న మాట. ఇది ఇది ఇంకో కోణం. ఇప్పుడు మళ్ళీ ఎవరేం కామెంట్ చేస్తారో నాకు తెలియదు. ఇలాగే ఉంటాయి నిజమైన రాజకీయాలు. అలాగే జనసేనని కూడా కొంచెం మేము చెప్పాము, మీరు ఎందుకు ఎప్పుడు వాళ్ళ తరఫున మాట్లాడతారని కూడా చెప్పామని కూడా ఆయన అంటున్నాడు. ఇది టీవీలో కూడా చెప్తున్నారు అనుకోండి. నిజానికి ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు అని జనసేన నాయకుడు కూడా నాకు చెప్పాడు. ఆయన కూడా ఆ పార్టీలో ముఖ్య నాయకుడే. ఒకటి, నేను అభిప్రాయాలు వేరు, సమాచారాలు నాకు ఇన్పుట్స్ ఉన్నప్పుడు అవి పంచుకుంటాను నేను. అవి దాచిపెట్టి లేకపోతే ఊహాగానాలు చేసే పని నేను సాధారణంగా చేయని అవసరం లేదు. కామెంట్స్ వేరు, ఫ్యాక్ట్స్ ఇన్ఫర్మే ఇన్పుట్స్ వేరు. సో ఇప్పుడు బీజేపీ కీలక నాయకుడు ఒక ఆయన ఈ పొత్తు గురించి జరుగుతున్నదంతా టీడీపీ కావాలని చేస్తున్న ప్రచారం అని అంటున్నారు. కానీ నాకున్న ఇతర కోణాల్లో మటుకు అది దా కుదిరింది, దాదాపు కుదురుతుందని వాళ్ళు అంటున్నారు.
ఏం జరుగుతుందో మనం చూడాలి. అదే జరుగుతుందని నేను అనుకుంటున్నా. ఇంకొకటి, ఈ క్రమంలో పురంధేశ్వరి పురంధేశ్వరిని పెట్టిన తర్వాత పూర్తిగా వన్ సైడ్ అయిపోయిందని మా నాయకత్వం భావిస్తుంది. అందుకని కిరణ్ కుమార్ రెడ్డిని, మాజీ ముఖ్యమంత్రిని, ఆయన బీజేపీలో చేరినా ఏమీ ప్రధానమైన పదవి బాధ్యత ఏమి ఇవ్వలేదు. ఆయన కూడా ఏదో తన పందెం చేసిపోతుంటాడు కదా ఇప్పుడు. అయితే ఇప్పుడు ఆయన్ను ప్రచార కమిటీ చైర్మన్ ఇట్లాంటి పని ఏదో ఇప్పిస్తారు బాధ్యత. ఈటెల రాజేందర్కి ఇచ్చారు కదా తెలంగాణలో, సరే ఇప్పుడు ఓడిపోయారు అనుకోండి. సో అదే కిరణ్ కుమార్ రెడ్డికి కూడా చేస్తారని. పురంధేశ్వరి వన్ సైడెడ్గా బీ టీడీపీ వైసీపీ మీదే దాడి చేస్తూ ఉంది, టీడీపీని వెనకేసుకొస్తుందని ఒక అభిప్రాయం మా అధిష్టానానికి కలిగిందని. కానీ ఇక్కడ ఒకటి చెప్పాలి, కిరణ్ కుమార్ రెడ్డి కూడా అంతే. ఆయన ప్రధానంగా ఆయనకు జగన్కి ఇప్పుడు పడదు. జగన్ బయటికి వెళ్ళటంలో అధిష్టానంతో పాటు కిరణ్ కుమార్ రెడ్డి పాత్ర కూడా ఒకటి ఉంది వ్యక్తిగతంగా. జగన్ రాజీనామా చేశారు అంటే ఏముంది, ఒక ఎంపీ రాజీనామా చేస్తే అని అన్నాడు, ఆయన తీసేశాడు. అది ఇంకా కోపం పెంచింది. కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొట్టకుండా చంద్రబాబు కాపాడుతున్నాడని అప్పుడు ఒకటి నడిచింది. సో ఎనీవే, ఇప్పుడు ఆయన తెచ్చి బీజేపీ ప్రచార కమిటీ అధ్యక్షుని చేస్తే అది ఆయన ఎవరి మీద టార్గెట్ చేస్తాడో మనం తేలిగ్గానే ఊహించుకోవచ్చు. కాబట్టి మనం ఇంకా చాలా పరిణామాలు మలుపులు చూడాల్సి రావచ్చు.